నాతో రండి.
రోజు ఇంటి ముంగలకి సన్ రైజ్ ఏం చూస్తారు కానీ మీకు ఒక బ్యూటిఫుల్ సన్ రైజ్ చూపిస్తాను.
వచ్చేసాడు చూడు పొద్దున్నే ఆ సూర్యుడు, చల్ చలి పుడితే దిగిపోతాడు, మారగిలే పగలే వేడంటాడు. తిష్టేశాడు చూడు పొలిమేరల్లోనే యముడు, మా ఊరంటే భయమంట.
ఎక్కడికి? ఇంకా చాలా ఉంది, రండి.
Hi, welcome back to my channel Ride with GK from Khammam. ఈరోజు ఈ వీడియోను ఓపెన్ చేసి క్లిక్ చేసి చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా ఇప్పుడు మనం చేసే వీడియోని ఓన్లీ వ్యూ పాయింట్ ఒక్కడే పెడితే బాగోదు కనుక ఆ వ్యూ పాయింట్ ఉన్న అందాన్ని మీకు చూపించడం కోసం నేను ఎంత కష్టపడ్డా అనేది, ట్రెక్కింగ్ విధంలో ఏ విధంగా కష్టపడ్డా అనేది మీకు చూపించడం కోసం ట్రెక్కింగ్ని ఒక వీడియోలాగా చేద్దామని. సో టోటల్ వీడియోని ఫ్రంట్ పోర్షన్ మొత్తం కూడా వ్యూ పాయింట్, సెకండ్ పోర్షన్ మొత్తం కూడా ట్రెక్కింగ్ని చేశా. సో ఈ వీడియోని మీరు చూసి నచ్చినట్లయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ గోపీకృష్ణ.
అదే మ్యాటర్. వెయిట్ చేయండి, కలిసే చూద్దాం.
టైం ఎర్లీ మార్నింగ్ 4:45 అయింది. ఈ టైంలో ఈ vanjangi హిల్ స్టేషన్ మీద మేము ఎలా ఉన్నామని చెప్పి మీకు కొంచెం డౌట్ రావచ్చు, ఎందుకంటే మొత్తం చీకటిగా ఉంది కాబట్టి మీకు కూడా డౌట్ వస్తుంది. సో ఒకసారి నేను వీడియోని అన్మ్యూట్ చేస్తా, అప్పుడు మీకు అర్థమైంది అనమాట మేము ఎంత ఎంజాయ్ చేస్తాం. vanjangi కొండలు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలో తూర్పు కనుమలలో పాడేరు సమీపంలో ఉంది. దీన్ని ఓషన్ ఆఫ్ ఎండ్లెస్ క్లౌడ్స్ అని అంటారు. ప్రతి ఒక్కరూ సూర్యోదయాన్ని చూడాలని మరియు దాని యొక్క అనుభూతిని ప్రతి ఒక్కళ్ళు ఆస్వాదించాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోని చేస్తున్నాను. vanjangi లైఫ్లో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయవలసిన ప్లేస్లో ఇది ఒకటి అనమాట. ఎంత బాగుంటుందంటే భూమి నుంచి ఆకాశానికి దారి వేసినట్టు, ఆకాశం నుంచి భూమిని చూసినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట.
ఈ శంఖాన్ని ఆ ఊదిన అతను మన భద్రాచలం అతనే. మనకి అక్కడే ఆ హిల్ స్టేషన్ పైన మన పక్కనే ఉన్నాడు అనమాట. తను చెప్పాడు, మాది భద్రాచలం భయ్య, మీది ఎక్కడ అని. అప్పుడు మేము చెప్పాను అనమాట, మాది ఖమ్మం అని. మీకు అతని ఇమేజ్ మీకు చూపిస్తా, అది కూడా చూడండి.
Seriously, what is this place?
This is heaven.
ఈ క్లౌడ్ ఇప్పుడే పైకి వస్తుంది.
ఇట్లా స్ట్రైట్ ముందుకి ముందుకి ఇటు కొంచెం పైకి, కొంచెం చెయ్యిని ఇట్లా, కొంచెం. అది దాని మీద గాలి కాదు, రేట్ వచ్చేది.
వీడియో తీరా మామ.
పెగ్గకూడదు అన్నాడు రాత్రి, పక్కన పెట్టి ఇంక మర్చిపోయినా ఇంకా. ఎవరో సిగరెట్ వేసుకుంటా పోతున్నారు, స్మెల్ గట్టిగా గుమ్ముతుంది. మచ్చా కొంచెం సైడ్. ఏంట్రా బాబు అంత దూరం వచ్చేసాం ఏంటి మనం? కాని రాకుండా వచ్చేసాం చాలా.
ఇదే కదా. ఇక్కడ కొట్టు, స్క్రీన్ షేర్ చేసుకో, స్క్రీన్ క్యాప్చర్.
ఉంటుంది మా వాడితోటి. ఇంకా అంత ఎక్కేయాలరా బాబు, అదిరిపోయింది, పులుసు పడిపోతుంది.
వచ్చేసినవరా. అది చూసినా రే సూర్యుడే ఆలైంది రారా అని. ఏడకెట్ట పట్టుకొచ్చారు రా బాబు వీటిని. మామ సూర్యుడు వచ్చేది తూర్పు సైడా మామ? ఇటేరా, ఇటే ఉంటుందా వచ్చేసి. అది సెట్ అయిందిరా మామ. ఇక్కడ కూర్చున్నారు ఇంకా సొంగలు పడ్డారా మామ. ఆడదా కూర్చుంటారా కిందకి, మంచి మెట్లు అలగలేవు.
నేను ఫామ్ అయితే చాలు.
ఎయ్యి జోయా సాంగ్ పెట్టిండు పిల్లోడు సలార్లది.
తీరా.
రేపు కూడా అక్కడే కదా ఉంటాం.
వెళ్ళిపోండి.
ఇది ఎర్లీ మార్నింగ్ కాదు బాబు, 9 అయింది. 9ంటికి బండి వితౌట్ స్టార్ట్ పోవటం ఎలా ఇలా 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 వెళ్ళిపోవటం డొంకలో పడి ఇద్దరు ఎక్కువ ఎక్కదు కదా. అట్లా ఉండదు మాతోటి. అంతా 1 కిలోమీటర్.
ఇది కూడా మన బాపతే, అన్ని పని చేసుకొని పోతున్నారు.
ఎవర్రా
వీళ్ళు
ఇంకే స్పీడ్ పోతున్నారు.
అట్లా చెప్పు.
మనం ఇదే కదా చూసింది పైనుంచి కూడా. బ్యాటరీ పోయింది.
అడిపోతాను ఎందుకు? షార్ట్ కట్టా భయ్యా నీకు అది?
ఇది పోతుందా?
<laughs>
ఇది మన
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే.
సరపక సరపక రాయదు, సరపక రాయదు.
గ్రాండ్గా అర్థమైతే లైక్ కొట్టు, ఇంకా బాగా అర్థమైతే షేర్ చేయి.